నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం హరే కృష్ణ ప్రభుజీ ప్రభుజీ కొంతమంది నిత్య జీవితంలో మాట్లాడుకుంటూ ఉంటారు ఏం చేసినా ఎలా ఉన్నా వారు అలా ఉన్నారు మేము ఇలా ఉన్నాము అనుకుంటుంటారు మళ్ళీ వాళ్ళ తలరాత బాగుంది వాళ్ళు అలా ఉన్నారు నా తలరాత బాగాలేదు నేను ఇలా ఉన్నాను లేదంటే అదృష్టం వాళ్ళకి అదృష్టం ఉంది కలిసి వస్తుంది నాకు అదృష్టం లేదు కాబట్టి కలిసి రావట్లేదు అని మాట్లాడుతుంటారు నిజంగా ఈ తలరాత ఈ అదృష్టము ఇలాంటివన్నీ నిజంగా ఉన్నాయా నమ్మచ్చా ఒక మూడు నమ్మకంగా కొట్టి పారయొచ్చా మంచి ప్రశ్న తలరాత అదృష్టం ఇంకేంటి ప్రారంభ కర్మ ప్రారంధం ఇవన్నీ చాలా మంది ఎందుకంటుంటారంటే వారు అనుభవించినటువంటి అనుభవించే అనుభవిస్తున్నటువంటి ఆ కష్టాలకి ఇంకొకరిని బాధ్యులు చేయాలని చూస్తున్నారు వాడు నేను కష్టపడుతున్నాను దేవుడు నాకు ఇలా తల రాత రాశాడు కాబట్టి కష్టపడుతున్నాను కాబట్టి నా కష్టానికి బాధ్యుడు ఆయన నేను చాలా నిజాయితీగా ప్రవర్తిస్తున్నాను నేను ఏ తప్పు చేయలేదు కానీ వీడు నన్ను బాధిస్తున్నాడు అని కష్టం అంతా ఆళ్ళ మీద చూసేస్తాం ఎవరు కష్టాలని కోరుకోరు కొంతమంది కోరుకుంటారేమో జనరల్ గా సాధారణంగా చూస్తే ఎవరు కష్టాలని కోరుకోరు కొని తెచ్చుకోరు కానీ కష్టం వస్తుంది దాని తర్వాత వస్తుంది కష్టం వస్తే కష్టాన్ని వీళ్ళు ఇష్టపడట్లేదు కాబట్టి ఈ కష్టం నా వల్ల నాకు రాలేదు ఇంకెవరు ఇంకొకరి వల్ల వచ్చింది అని వేరే వేరే వారి మీద ఆ నిందని తోసేస్తుంటారు ఆ మనస్తత్వం అందరిలోనే ఉంటుంది కొంతమంది దేవుడి మీద తోస్తుంటారు కొంతమంది ఇతర వ్యక్తుల మీద తోస్తుంటారు అది కొంతమంది కష్టం వచ్చింది కాబట్టి దేవుడి లేడు అంటుంటారు కొంతమంది నాస్తికులు అవుతూ ఉంటారు కానీ వివేకవంతులు బుద్ధివంతులు ఏమనుకుంటారంటే నాకు ఈ కష్టం వచ్చింది కాబట్టి నేను ఎక్కడో ఏదో తప్పు చేసి ఉంటాను అది రోజు చేసి ఉండకపోవచ్చు నేనే చేసి ఉండొచ్చు పది రోజుల క్రితం చేసి ఉండొచ్చు పది జన్మల క్రితం చేసి ఉండొచ్చు చేసిన ప్రతి తప్పుకి వెంటనే ఫలితం రాదండి ఈ రోజు తప్పు చేస్తే ఈ రోజే రిజల్ట్ రావాలని రూల్ లేదు మీరు ఏ రోజు చేసిన తప్పుకి పది ఏళ్ళ తర్వాత అనుభవించవచ్చు కానీ చేసిన తప్పుకి ప్రతిఫలం అనుభవించాల్సిందే అది ఈ పెద్దవాళ్ళు దేవతలు ఉంటారు కదా వాళ్ళందరి యొక్క నిర్ణయం మేరకు ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఎవరి ద్వారా మనకి కష్టం కలుగుతుందో వాళ్ళు అరేంజ్ చేస్తారు ఒక క్రిమినల్ ఒక క్రిమినల్ యాక్టివిటీ చేస్తే జడ్జి ఫలానా రోజున తీర్పు ఇస్తాడు వాణ్ణి శిక్షిస్తారు అనమాట అలాగే పైన మెయిన్ జడ్జిలు ఉన్నారు పెద్దవాళ్ళు దేవతలు భగవంతుడు ఉన్నారు పరమాత్మ యమధర్మరాజు వాళ్ళందరూ ఉన్నారు మనకి ఎలా శిక్ష దొరకాలో అలా శిక్ష ఇస్తారనమాట దాన్ని మనం డెస్టినీ అంటాం ఫేట్ అంటాం అంటే అదృష్టం అని తలరాత అంటాం తలరాత ఆయన రాసినట్టు కాదండి ఆయన తలరాత ఎలా రాస్తాడు మనం చేసే మన ప్రవర్తన బట్టి మనం చేసినటువంటి పనుల్ని ఆధారం చేసుకుని అప్పుడు రాస్తాడనమాట ఇప్పుడు జడ్జి రాస్తున్నాడు తల రాత తల తీసేయాలి అని రాస్తున్నాడు తల తీసేయాలని తల రాత రాస్తున్నాడు కానీ తల తీసేయాలి అని తల రాత ఎందుకు రాశాడు తప్పు చేశాడు కాబట్టి అంత మహాపరాధం చేశాడు కాబట్టి అటువంటి శిక్ష లభించింది అనమాట కాబట్టి నేను చేసిన పని యొక్క ఫలితాన్ని నేను అనుభవిస్తున్నాను అని వాళ్ళు అనుకోవాలి ఆ నేను చేసినటువంటి ఆ పాపకార్యం యొక్క ఫలితం నాకు వీరి ద్వారా వస్తుంది వీరి నుంచి రావట్లేదు త్రూ దెమ్ నాట్ ఫ్రమ్ దెమ్ అలా మనం అటువంటి అవగాహన మనకుంటే అప్పుడు మనం దేవుణ్ణి నిందించం దేవుణ్ణి మార్చం దేవుడి మార్చడానికి మరోని చెప్పండి దేవుడి దేవుడి మనం మారాలి ఓకే అంటే ఇప్పుడు ఈ తలరాత అదృష్టం అనేది ఉంది ఉంది అయితే ఈ తలరాతని కూడా మనం చేసే కొన్ని పనుల వల్ల మార్చేయొచ్చు మార్చచ్చు తిరగ రాయొచ్చు అని చెప్తుంటారు ఎలాంటి పనులు అవి ఇప్పుడు గా చెప్పాలంటే ఆధ్యాత్మిక మార్గాన్ని అవలంబిస్తే వృత్తి మార్గాన్ని కనుక మీరు పాటిస్తే తలరాత మారుతుంది దృష్తిని మారుతుంది ఒక చిన్న కథ చెప్తాను వినండి ఇక్ష్వాకు మహారాజ్ తెలుసు కదా మీకు అంటే శ్రీరామచంద్రుడు ఆ కులంలోనే జన్మించాడు ఇక్ష్వాకు కుల తిలక అంటారు కదా ఆ ఇక్ష్వాకుడికి చాలా మంది సంతానం అందులో పేరు ఒకరు పృషుర ఆయన గోరక్షణ చేసేవాడు ప్రొటెక్షన్ ఆయన గోశాలకి ఇంచార్జ్ అనమాట ఒకరోజు రాత్రిపూట ఒక వచ్చింది ఆ ఊళ్ళు తినడానికి ఈ ఆవులన్నీ కొంచెం భయపడేచాయి అది రాత్రి చీకటి సమయం అక్కడ వెలుతురు లేదు ఇప్పుడు వెంటనే ప్రశద్దు తన యొక్క ధనుర్భాణాలు తీసి కత్తి ఖడ్గాన్ని తీసి ఆ పులిని చంపడానికి ముందుకు వెళ్ళాడు పులిని చంపడానికి ఇలా ఇలా ఖడ్గాన్ని ఎలా గాల్లో ఇలా దూశాడు కాకపోతే చీకటి వల్ల పులిని చంపకుండా ఆవుని చంపాడు చేశాడు తెలియకుండా చీకట్లో కనపడక కనపడకపోవడం వల్ల ఆవు చనిపోయింది ఆ పులి యొక్క ఒక చిన్న చెవి మాత్రం చెవికి దెబ్బ తగిలింది చెవి కోసుకుంది పులి పారిపోయింది ఇదంతా కులానికి రాజైన గురువైనటువంటి వశిష్ఠుడికి తెలిసింది ఈ వశిష్ఠ మహాముని ఓ నువ్వు గోహత్య చేశావు నువ్వు సూద్రుడిగా పుట్టాలి అని చెప్పి నేను శపిస్తున్నాను అన్నాడు వచ్చే జన్మలో నువ్వు సూద్రుడి పుట్టాలి అని శపించాడు గోహత్య చేసినందుకు తలరాత ప్రారంభం అనుభవించాలి ఫేట్ డెస్టినీ అదృష్టం అదృష్టం కదా దురదృష్టం అప్పుడు ఈయన ప్రసిద్ధుడు ఏం చేశాడంటే శాపం స్వీకరించాడు స్వీకరించి ఇక రాజ్యాన్ని త్యజించాడు బ్రహ్మచర్యాన్ని అవలంబించాడు ఇక బ్రహ్మచారిగా తన భక్తి సాధన చేస్తున్నాడు జపం చేస్తున్నాడు తపం చేస్తున్నాడు భగవంతుడి యొక్క నామకీర్తన చేస్తున్నాడు పూజిస్తున్నాడు ఆరాధిస్తున్నాడు అలా మెల్లిగా భగవద్ధామానికి చేరుకున్నాడు వైకుంఠానికి చేరుకున్నాడు మళ్ళీ పుట్టలేదు తన కర్మ ప్రకారం తన తలరాతి ప్రకారం ఫీట్ ప్రకారం డెస్టినీ ప్రకారం సూద్రుడిగా పుట్టాలి వచ్చే జన్మలో శాపం ప్రకారం కానీ దాన్ని తప్పించుకున్నాడు భగవన్ నామస్మరణ చేసి భగవంతుడికి పూజ చేసి ఆయన భగవద్ధామానికి చేరుకున్నాడు ఇంకో జన్మే లేదు పునర్జన్మ నవిద్యుత్ అంటే ఈ కంటెక్స్ట్ అంటే ఈ సందర్భంలో ఆయన కేవలం గో కౌ ప్రొటెక్షన్ అంటే గో సంరక్షణ చేయడం మాత్రమే కాదు గోలోకానికి వెళ్ళిపోయాడు భగవంతు భగవధామానికి వెళ్ళిపోయాడు ఆయన అవునా అంటే మనం ఇంతకు ముందు చేసినటువంటి పాప కార్యాల వల్ల పుణ్య కార్యాల వల్ల మనకి ఒక ప్రతిఫలం అనుభవించాలి మనం అలా రాసిపెట్ ఉంటుంది మనకి కానీ భక్తి మార్గాన్ని ఆచరించామనుకోండి ఆ ప్రతిఫలాన్ని దాటుకుని అవి అనుభవించవలసినటువంటి అవసరం లేకుండా మనం భగవంతుని చేరుకోవచ్చు అంటే ఇది పుణ్యమైనా పాపమైనా ఆ తలరాత అనేది ఆ అదృష్టం అనేది దురదృష్టం అనేది అండి మీరు పైకి వెళ్తున్నారు మీరు రోడ్డు మీద ప్రయాణించట్లేదు ఫ్లైట్ లో ప్రయాణిస్తున్నారు భక్తి అంటే భక్త అంటే మీరు ఈ మెటీరియల్ ప్లాట్ఫామ్ నుంచి స్పిరిచువల్ ప్లాట్ఫామ్ లో వెళ్తున్నారు అప్పుడు తలరాత మారుతుంది కానీ భౌతికంగా ఏం చేసినా కూడా తలరాత మారు పాపం చేసినా పుణ్యం చేసినా దానికి రావాల్సినటువంటి ప్రతిఫలం వస్తూనే ఉంటుంది మంచి వచ్చాడు కానీ ఆ ప్లే నుంచి బయటకు వెళ్ళండి ఆ ప్లాట్ఫామ్ మెటీరియల్ ప్లాట్ఫామ్ నుంచి స్పిరిచువల్ ప్లాట్ఫామ్ వస్తే అప్పుడు మెటీరియల్ గా మీకు ఏ డిస్టిని ఉందో ఆ డెస్టినీ మారుతుంది ఫ్యామిలీ లైఫ్ లో ఉంటారు బంధాలు బంధుత్వాల ఆ యొక్క బంధాలతో అనుబంధమై ఉంటారు కానీ ఉండాల్సిన వాళ్ళతో కరెక్ట్ గా ఉండకుండా ఫ్యామిలీతో ఉంటూనే ఎవరితో నిర్వర్తించాల్సిన కర్తవ్యాలు వారితో నిర్వర్తించకుండా అంటే ఒక సన్యాసుల్లాగా పేరుకి ఫ్యామిలీ ఉంటుంది కానీ ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ కూడా కరెక్ట్ గా తీసుకోరు అటువంటి వారిని ఎలా భావించవచ్చు అంటారు వారి గురించి భగవద్గీతలో ఏమైనా చెప్పి ఉందా స్వీకరిస్తే స్వీకరిస్తే గృహస్థ ధర్మాన్ని ధర్మాన్ని పాటించాలి పాటించాలి సన్యాస సివిల్ ఇంజనీరింగ్ లో అడ్మిషన్ వస్తే సివిల్ ఇంజనీరింగ్ స్టూడెంట్ ఏం చేయాలి అదే చేయాలి మేము కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ లో కూర్చుంటాం అక్కడికి కంప్యూటర్ పాఠాలు అంటే కుదరదు డిపార్ట్మెంట్ మార్చు మళ్ళీ అడ్మిషన్ తీసుకో వచ్చే సంత్రురా అంటారు అంటే మనం ఒక ధర్మాన్ని ఎంచుకుంటే ఆ ధర్మానికి మనం కట్టుబడి ఉండాలి అది ధర్మం మీరు ఐ డ్రీమ్ లో ఇంటర్వ్యూ చేస్తున్నారు ఓకేనా ఇక్కడ ఈ ఈ ఛానల్ కి మీరు పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఛానల్ మీకు మీ బాగోలు చూస్తుంది కాబట్టి ఆ ఛానల్లో పనిచేయడం మీ ధర్మం అలాగే గ్రస్థాశ్రమాన్ని స్వీకరిస్తే ఆ గ్రస్థ ధర్మాన్ని పాటించాలి అంటే అందరికీ అన్ని చేసే శక్తి ఉండకపోవచ్చు శక్తి తన శక్తి వరకు తన శక్తి మేరకు ఇంట్లో ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యుల్ని కేర్ తీసుకునేటటువంటి ఆ బాధ్యత తనకు ఉంటుంది ఆయనకుంటుంది ఆ బాధ్యతను విస్మరించకూడదు ఒకవేళ విస్మరిస్తే ఆ విస్మరణ ఎలా చేశారో అంటే బాధ్యతల్ని ఎంతవరకు కాంప్రమైజ్ చేశారో కాంప్రమైజ్ చేసినటువంటి ఎక్స్టెంట్ ప్రకారం శిక్ష అనుభవించాల్సి వస్తుంది ఎంత ఎంత విస్మరించారో అంత చిన్న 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 విషయాలు చిన్న చిన్న తప్పులు చేస్తే పెద్ద ఇదేం లేదు కానీ పెద్ద తప్పులు చేస్తే నాకు ఉదాహరణ చెప్తే నేను చెప్పగలను కానీ బట్ బేసికలీ ఆ ధర్మాన్ని నిర్వహించాలి కానీ నిర్వర్తించకపోతే దానికి రావాల్సినటువంటి ప్రతిఫలం వస్తుంది అయితే మనిషికి స్వార్థం అనేది ఉండకూడదు అంటారు కానీ ఇప్పుడు నా వరకు నేను ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి పక్కన వాళ్లకు ఇబ్బంది కలిగించకుండా నా వరకు నేను సెల్ఫ్ గా స్వార్థం పడటంలో తప్పు ఉందా అది స్వార్థానికి అంటే స్వార్థం ఉండటం వల్ల మళ్ళా దానికి ఇంకో రకమైన దోషము అంటే నా స్వార్థం వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడట్లేదు దానికి ఏమైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది అది ఎవరికి ఇబ్బంది కలిగించకుండా మిమ్మల్ని మీరు రక్షించుకుంటే తప్పే ఉంది అందులో స్వార్థం కాదు అసలు స్వార్థం అనేది నెగిటివ్ పదం కాదండి స్వ అర్థం అర్థం అంటే పర్పస్ ఆఫ్ లైఫ్ స్వ అంటే వన్ సోన్ అర్థం అంటే మన యొక్క బాగోగుల్ని చూసుకునేటటువంటి బాధ్యత మనకుంది అసలు నిజంగా మన బాగోగులు మనం చూసుకోవాలి అంటే మనల్ని మనం భగవంతుడి యొక్క సంరక్షణలో పెట్టుకోవాలి వేర్ సార్థ వనారు కాబట్టి నాకు శ్లోకం గుర్తుకొస్తుంది చెప్పండి నతే విదు స్వార్థ గతిం హి విష్ణుం దురాశయాయే బహిర్ అర్థమహనిన అంధాయతాంతే ఉపగీయబానాతే పీష తంత్ర్యాం ఉరుదాం నిబద్ధా అని ప్రహ్లాదుడు ఏడవ స్కందం శ్రీమద్ భాగవతం 7వ స్కంధంలో ఎరేండి కష్పుడు అంటాడు దీని అర్థం ఏంటంటే ఒక చెప్తాను నతే విదుహ స్వర్థ గతిం హి విష్ణుం స్వ అర్థ గతి అంటే మన గతి మన యొక్క గతి ఏమిటంటే విష్ణువు ఆ విష్ణువుని పూజించడమే స్వార్థపూరితంగా ఉండడం అనమాట స్వార్థం అంటే నెగిటివ్ వర్డ్ కదా అంటే మీ యొక్క పరమార్థం ఏమిటో తెలుసుకుంటున్నారు పరమార్థం ఏమిటంటే విష్ణు మన గతి విష్ణువు గతి దాయకుడు విష్ణువు మనం ఆయన్ని పూజించడమే నిజంగా మన బాగోగని మనం చూసుకోవడం అది మన రియల్ సెల్ఫ్ ఇంట్రెస్ట్ అనమాట సరి భౌతికంగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మీ సంరక్షణనే మీరు చూసుకుంటున్నారు దానికి బడ్జెట్ తీసుకుంటున్నారు అంటే తప్పలేదు అది అది బేసిక్ న్ీడ్ అన్నమాట సత్యప్రభుజీ మనం ఎడిటి వారిని ఇబ్బంది పెట్టకూడదు అని మాట్లాడుకుంటూ ఉంటాము అది పద్ధతి కూడా కాదు అని అంటుంటాం ధర్మం ప్రకారం కానీ మన ముందు ఏదైనా అంటే చెడు జరుగుతోంది లేదు అనంటే వారి ద్వారా మనకేదైనా ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడు కూడా మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండడమే ఉత్తమం అంటారా అటువంటి పరిస్థితుల్లో ఎదురు తిరగొచ్చు అంటారా ఎదురు తిరగాలి చిన్న చిన్న తప్పులైతే ఓకే వాళ్ళు మీకు చిన్న అసౌకర్యాన్ని కలిగించారు అనుకోండి సరే క్షమించండి సహించండి పర్వాలేదు కానీ కొంచెం మేజర్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు అనుకోండి అధార్మికంగా ప్రవర్తించారనుకోండి వాళ్ళని నియంత్రించే శక్తి మీకుందనుకోండి మిమ్మల్ని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీ వారిని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీకుందనుకోండి దాన్ని పైగా దాన్ని విస్మరిస్తే విరక్తి పేరు చెప్పి వైరాగ్యం పేరు చెప్పి దాన్ని విస్మరిస్తే తప్పవుతుంది అదే భగవద్గీత బేసిక్ లెసన్ అది ఇప్పుడు అర్జునుడు ఏమన్నాడు నేను యుద్ధం చేయను దుర్యోధనుడు దుశ్శాసనుడు కరుణుడు శకుని వీళ్ళందరూ పాండవుల్ని ద్రౌపదిని ఎన్నో విధాలుగా బాధించారు అయినా కూడా వీళ్ళు నా కుటుంబ సభ్యులు కాబట్టి నేను వారితో యుద్ధం చేయను అన్నాడు మన అర్జునుడు నేను సహిస్తాను ఓర్పు వహిస్తాను భరిస్తాను నాకు రాజ్యం అక్కర్లేదు నేను బయటకు వెళ్లి భిక్షం ఎత్తుకుంటాను నేను ఒక మునిలా జీవనం గడుపుతాను నేను నేను వారికి యుద్ధం చేయను అని అన్నాడు అర్జునుడు కానీ ఏమన్నాడు లేదు యుద్ధం చెయ్యాలి వాళ్ళు తప్పు చేశారు వాళ్ళు నీ పట్ల ఎంతో అమానుషంగా ప్రవర్తించారు మిమ్మల్ని లాక్షాగృహంలో పెట్టి అగ్నితో మిమ్మల్ని చంపేయడానికి మీ తల్లితోని కూడా మీ కుంతి మహతని కూడా చంపేయడానికి ప్రయత్నించారు వాళ్ళు మీ భార్యని వాళ్ళు అవమానించారు అంతమందిలో మీ యొక్క రాజ్యాన్ని వాళ్ళు దోచుకున్నారు మీరు వనవాసం చేస్తున్నా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎన్నో విధాలుగా ప్రవర్తించారు చాలా కథలు ఉన్నాయి ఒకసారి దుర్యోధనుడు దుర్వాసమును అక్షయ అక్షయపాత్ర వాళ్ళకి ఎంతో ఆహారాన్ని ఇస్తుంది పాండవులకి తెలిసే ఉంటుంది మీకు ద్రౌపది భోజనం చేసిన తర్వాత అక్షయ పాత్ర ఆ రోజుకి ఇంకేమవదు ద్రౌపది తన భోజనం చేసేసిన తర్వాత అక్షయ పాత్రని కడిగేసిన తర్వాత ఆ సమయంలో దుర్వాసమని మీరు ఒక్కసారి వాళ్ళ ఇంటికి విందు భోజనానికి వాడండి అని దుర్యోధను చెప్పాడు దుర్వాసంకి దుర్వాసముని తన వేళ కొలది ఆ శిష్యుల్ని తీసుకువెళ్లి వెళ్ళాడు అనమాట వాళ్ళకి ఏం చేయాలో తెలియలేదు పదివేల మందికి భోజనం ఎక్కడ పెడతారు చెప్పండి అది ముని వాళ్ళు రాజ్యంలో లేరు వనవాసంలో ఉన్నారు కృష్ణుడు వచ్చాడు ఆ చిన్న మీకు తెలిసే ఉంటుంది కృష్ణుడు వచ్చాడు ద్రౌపదిని అక్షయపాతమన్నాడు అందులో ఒక చిన్న చిన్న మెతుకు మిగిలిపోయింది దాన్ని తిన్నాడు వీళ్ళందరూ ఇంకా ఏదో ముందు భోజనం చేసినట్టు తెలుస్తున్నారు అనమాట సరే ఇలా వాళ్ళు ఈ దుర్యోధన దుశ్శాసన కర్ణులు వీళ్ళందరూ పాండవులు ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టారు అయినా కూడా మన ఈ అర్జునుడు వాళ్ళని నేను చంపనన్నాడు వాళ్ళతో యుద్ధం చేయను అన్నాడు నాకు యుద్ధం అక్కర్లేదు నేను భిక్ష అన్నాడు కానీ కృష్ణుడు ఏమన్నాడు చంపాల్సింది వాళ్ళు నీ కుటుంబ సభ్యులైనా కూడా నిన్ను ఇబ్బంది పెడితే అధార్మికంగా ప్రవర్తిస్తే నీ పట్ల అమానుషంగా ప్రవర్తిస్తే వారిని సంహరించవలసినటువంటి శిక్షించవలసినటువంటి బాధ్యత నీకుంది ముఖ్యంగా నీకు ఆ శక్తి ఉంటే ఆ శక్తి మీకు లేదు అది వేరే విషయం కానీ శక్తి ఉంది బాధ్యత ఉంది సంరక్షించాలి సంహరించాలి తప్పు కాబట్టి మిమ్మల్ని మీరు రక్షించుకోవడంలో తప్పు లేదు చిన్న చిన్న అసౌకర్యాలను సహించవచ్చు క్షమించవచ్చు కానీ అధార్మికంగా ప్రవర్తిస్తే మరియు దురాగతాలు చేస్తే మీరు ప్రతిఘటించాలి ప్రభుజీ పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్యం లేదని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు అయితే మనం తప్పు చేసి తప్పును ఒప్పుకున్నంత మాత్రాన మనం చేయాల్సిన పాపాలన్నీ చేసాము పెట్టాల్సిన ఇబ్బంది అంతా పెట్టాము ఇంత చేసిన తర్వాత మన తప్పును ఒప్పుకోవడము మనం పశ్చాత్తాపడడం వల్ల ఫలితం ఉంటుందంటారా ఒక రకంగా చూస్తే ఉంటుంది పశ్చాత్తాపడ్డం అనేది వివేకం ఉన్నటువంటి వ్యక్తికి నిదర్శనం అంటే వాళ్ళు పశ్చాత్తాపడ్డారు అంటే తప్పును తెలుసుకున్నారు ఆ తప్పు చేశాను ఎదుటి వారిని ఇబ్బంది పెట్టానని బాధపడుతున్నారు క్షమాపణ చెప్పారు అంతవరకు మంచిది కానీ కేవలం రిచువలిస్టిక్గా ఫార్మాలిటీగా తప్పు చేశాను తప్పు తెలుసుకున్నాను తప్పును ఒప్పుకున్నాను సారీ చెప్పాను క్షమించమని అడిగాను అక్కడతో బాధ్యత అయిపోలేదు మళ్ళీ అదే తప్పుని చేయకుండా ఉండడానికి ప్రయత్నించాలి అది నిజమైనటువంటి పశ్చాత్తాపం పడిన తర్వాత మళ్ళీ అది తప్పు చేశారనుకోండి ఈ పశ్చాత్తాపం నిజమైన పశ్చాత్తాపం కాదండి అదేదో ముసలిగా కన్నీరు కార్చడం అంటారు చూడండి ఆ రకంగా అనుకోవచ్చు అంటే పశ్చాత్తాపం వల్ల అంటే జెన్యున్ రిపెంటెన్స్ పశ్చాత్తాపం అనేటటువంటి ఈ అగ్నిలో చేసిన పాపాలని దహించుకుపోతాయి అది నిజంగా పశ్చాత్తాపం అవుతాయి కానీ అది నిజమైన పశ్చాత్తాపం అనడానికి ప్రూఫ్ ఏంటి నిరూపణ ఏమిటి మళ్ళీ అదే తప్పుని చేయకుండా ఉండడం అట్లీస్ట్ చేయకుండా ఉండాలని ప్రయత్నించడం ప్రయత్నించి ఒక రెండు సార్లు తప్పు జరుగుతుంది తర్వాత ఇక మళ్ళీ ఆ తప్పు చేయడం అనమాట అంటే ఆ తప్పు మళ్ళీ చెయ్యకూడదు అన్నటువంటి భావన ఉండాలి ప్రయత్నం ఉండాలి ఆ తప్పు చేయకుండా ఉండగలగాలి ఇంకోసారి ఒక చెప్ప ఒక ఉదాహరణ చెప్పాలంటే ఇంద్రుడు ఉన్నాడు మీకు తెలిసే ఉంటుంది ఇంద్ర పూజని కృష్ణుడు ఆపేశాడు గోవర్ధన గిరిని ఎత్తాడు తెలుసు అంటే ఈ వృందావన వాసులందరూ అందరూ ఇంద్రపూజ చేస్తున్నారు కానీ ఇంద్రుడి మనసులో గర్వం ఉందని కృష్ణుడు తెలుసుకుని పరమాత్మ కదా తెలుసు కదా ఇంద్రుడి మనసులో ఎలా ఉంది భావన అని ఇంద్రుడు గర్వపడుతున్నాడు వీళ్ళందరూ ఆయన పూజిస్తున్నారని చెప్పి ఆయనలో అహంకారం పెరిగిపోతుంది అని ఇంద్ర పూజను ఆపేసి గోవర్ధన పూజ ప్రారంభించాడు అప్పుడు ఇంద్రుడు కోపం వచ్చింది ఇంద్రుడు మహా కుంభవృష్టి కురిపించాడు ఆ కుంభవృష్టిలో వృందావన వాసులందరినీ సంహరించాలని ప్రయత్నించాడు అప్పుడు కృష్ణుడు గోవర్ధన్ పర్వతాన్ని ఎత్తి తన చిటికిన మీద ఆ గోవర్ధన్ పర్వతాన్ని ఏడు రాత్రులు ఏడు పగులు అలా నిలిపాడు అలా వారం రోజుల పాటు అలా ఆయన గోవర్ధన్ పర్వతాన్ని ఎత్తితే ఈ వారం రోజులు ఇంద్రుడు కుంభవృష్టి కృపిస్తూనే ఉన్నాడు ఆ తర్వాత ఇంద్రుడికి కాస్త బుద్ధి వచ్చింది నేను ఎంత కష్టపడుతున్నాను కానీ వృందావనంలో ఒక చిన్న ధూళి కణాన్ని కూడా నేను రీలోకేట్ చేయలేకపోయాను ఒక చిన్న ఎండిపోయినటువంటి ఆకును కూడా కదల్చలేకపోయాను భగవంతుడి శక్తి ముందు నా శక్తి అంత ఆయన భగవంతుడు దేవాది దేవుడు నేను కేవలం ఇంద్రుడిని ఒక పోస్ట్ నాదంతే అని చెప్పి ఇంద్రుడికి బుద్ధి తెచ్చుకుని పశ్చాత్తాపడి కృష్ణుడి దగ్గరగా వచ్చి క్షమాపణ చెప్పాడు అంతవరకు ఆయన ఉంది స్టోరీ కానీ ఇంద్రుడి మనసులో ఆ పశ్చాత్తాపానికి క్షమాపణ సారీ చెప్పడానికి ఉన్నటువంటి ఆ భావన ఏమిటో తెలుసా నేను కురిపించినటువంటి కుంభవృష్టి నుంచి కృష్ణుడు తన భక్తుల్ని రక్షించాడు నన్ను ఇంకా శిక్షించలేదు నేను సారీ చెప్తే శిక్షించడు అవును కానీ నేను కనుక సారీ చెప్తే నన్ను క్షమించు క్షమించని అడిగితే క్షమించేస్తాడు ఆయన ఒప్పుకుంటున్నాడు ఒప్పుకోవట్లేదు అంటే తప్ప ఒప్పుకున్నాడు కానీ ఆ తప్పుకి ఉన్నటువంటి ఆ ప్రతిఫలం ఉంటుంది కదా శిక్ష ఆ శిక్షణ తప్పించుకోవాలనుకుంటున్నాడు తప్పు చేసేవాడని ఒప్పుకున్నాడు కానీ ఆ తప్పుకి తగ్గ శిక్షణ అనుభవించాలని కోరుకోవట్లేదు నన్ను క్షమించేయాలి వదిలేసేయాలి కన్సిషన్ ఇవ్వాలి నాకు అని ఆ భావనతో చెప్పాడు సారి పశ్చాత్తాపం కొంతవరకు కరెక్టే కానీ ప్యూర్ ప్యూర్ హార్టెడ్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాదు ఎందుకంటే మళ్ళీ కృష్ణుడు పెరిగి పెద్దవాడైన తర్వాత ద్వారకా నగరానికి అధిపతి అయిన తర్వాత సత్యభామ ఇంద్రలోకంలో ఉన్న పారిజాత వృక్షాన్ని కోరుకుంది తెలుసా మీకు అప్పుడు ఇంద్రుడు కృష్ణుడు ఇంద్రలోకానికి వెళ్ళి ఆ పారిజాత వృక్షాన్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు అప్పుడు ఇంద్రుడు మళ్ళీ యుద్ధానికి వచ్చాడు కృష్ణుడి దేవుడు కృష్ణుడితో అంటే గోవర్ధన పర్వతంలో ఇంద్రుణ్ణి ఓడించాడు కృష్ణుడు అప్పుడు తప్పు స్వామి నువ్వు దేవాది దేవుడివి నేను కేవలం ఒక సామాన్య దేవతని నువ్వు గొప్పవాడివి అని క్షమించాడు కానీ మళ్ళీ ఇప్పుడు ఫైటింగ్ ఎందుకు వచ్చాడు ఎందుకంటే ఇంతకు ముందు తాను పడినటువంటి పశ్చాత్తాపం ప్యూర్ కాదు పరిశుద్ధమైనటువంటి హృదయంతో ఆయన కేవలం శిక్ష తప్పించుకోవడానికి చెప్పాడు కాస్త ప్యూరిటీ ఉంది కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాదు అందుకే మళ్ళీ తప్పు ఒక మాటలో చెప్పాలంటే మనం నిజంగా పశ్చాత్తాపడ్డామంటే దాని ప్రూఫ్ ఏమిటంటే మళ్ళీ ఆ తప్పును చేయకుండా ఉండాలి అట్లీస్ట్ చేయకుండా ఉండడానికి శక్తిలో ప్రయత్నించాలి ఓవర్ నైట్ లో ఎవరు ప్యూర్ అయిపోరు టైం పడుతుంది సరే పరుషంగా మాట్లాడారు వాళ్ళు బాధపడ్డారు సారీ సారీ నేను ఇలా గట్టిగా మాట్లాడేసాను సారీ సారీ అని అంటాం నాకు అలవాటు అయిపోయింది ఆ టైంలో కోపం కంట్రోల్ చేసుకోవాలని సారీ చెప్పారు జిన్జన్కో సారీ చెప్పారు రెండు రోజులకి మళ్ళీ కోపడ్డారు మళ్ళీ సారీ చెప్పారు అంటే ప్రతిసారి సారీ చెప్తున్నప్పుడు ఒక నిజమైనటువంటి గిల్ట్ ఉంది పశ్చాత్తాపం ఉంది అలా ఒక రెండు మూడు సార్లు నాలుగు సార్లు పది సార్లు అయిన తర్వాత ఒక నెల రోజులకో రెండు నెలలకు సంవత్సరానికి మారుతాడు వ్యక్తి అంటే ఒక జర్నీలో ఉన్నాడు వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అనమాట కానీ వర్క్ అసలు ప్రోగ్రెస్ లో లేదు కేవలం ఫార్మాలిటీగా సారీ చెప్పాడు గిల్టీ లేదు అసలు పశ్చాత్తాపం లేదు ఫార్మాలిటీగా సారీ చెప్తున్నాడు అటువంటి సారీ వేస్ట్